హలో, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ టేస్టీగా టమోటా లేకుండా ములమాకు వేసి పప్పు తయారు చేయబోతున్నాం. ఒక కప్పుతో కందిపప్పు తీసుకున్నాము, ఇంత ములమాకులు అయితే తీసుకున్నాము. ఈ రెండు పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ మూడు ఉల్లిపాయలు తీసుకోవాలి. ఫస్ట్ మనం ఎల్లుల్లిపాయ రెమ్మల్ని తీసుకొని తొక్కుతో పాటు కచ్చపిచ్చగా దంచుకోవాలి. ఈ ఉల్లిపాయలు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కుక్కర్ పెట్టుకున్నాము. ఈ కుక్కర్లో three spoons two and half spoon వరకు నూనెనైతే మనం వేసుకోవాలి. నూనె హీటెక్కాక కాస్తనే ఆవాలు చిటపట్లు ఆడించాలి. అలాగే కాస్తంత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకోవాలి. అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలు తీసుకుని ఒకటిని రెండుగా చీల్చి వేసుకోవాలి. అలాగే దంచుకున్న వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా నాలుగు పచ్చిమిరపకాయలు ఒకటిని రెండుగా చీల్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ నైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం వేగించుకోవాలి. మనం వేసుకునే ఉల్లిపాయ ఇలా నైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా మనం వేగించుకున్నాం కదా. మనం తీసుకునే కందిపప్పు కడుక్కున్నాం అనమాట. కడుక్కొని ఇందులో జస్ట్ టూ మినిట్స్ ఈ పప్పును కూడా ఉల్లిపాయతో పాటు వేగించాలి. ఇంకా కాసంత చింతపండుని మనం నానబెట్టుకోవాలి పప్పులోకి. మనం పప్పును కూడా రెండు నిమిషాలు వేగించుకున్నాము. కడుక్కున్న ములమాకును ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడగా కారాన్ని వేసుకుందాము. రుచి అంటే అదే, నేను మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. అంతే. కాస్తంత ధనియాల పొడిని వేసుకుందాము. ఇవిడేంటి అట్లా ధనియాల పొడి వాడుతుందని అనుకోవద్దు. ధనియాల పొడి ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఈ పప్పులో ఇలా వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే అన్నీ వేసేసుకున్నాము కదా. ఈ పప్పులో ఒక glass one and half glass వరకు నీళ్ళని పోసుకోవాలి. పప్పు ములిగేలాగా మనం ఎప్పుడు పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవడానికి నీళ్ళు పోసుకుంటామో అన్ని నీళ్ళు కంపల్సరీ పోసుకోవాలి. మూత పెట్టుకొని ఐలో పెట్టుకుని ఐలో రెండు విజిల్లు, మిడిల్లో రెండు విజిల్లు ఇవ్వాలి. మనం పప్పుని నాలుగు విజిల్లు అయితే ఇస్తాం కదా, మనం మెదుపుకోవాలి పప్పుని మెత్తగా. చూపించిన చింతపండు గుజ్జు తీసుకొని ఈ పప్పులో వేసుకోవాలి. ఇంకొంచెం పప్పుని లూజ్ చేసుకోవాలి, థిక్నెస్గా ఉంది కాబట్టి. ఇంకొంచెం మనం నీళ్ళని వేసుకొని పలుచగా చేసుకోవాలి పప్పుని. మనం పప్పులో పులుపు వేసుకున్నాం కాబట్టి ఈ పప్పుని మనం నీళ్ళనేసి కొంచెం పలుచగా చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా ఒక పది నిమిషాలు పప్పుని ఐలో పెట్టి మనం ఉడికించుకోవాలి. పప్పుకి సరిపడగా మనం సాల్ట్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. పప్పులో కాస్తంత మనం ఇంగాన్ని కూడా వేసుకోవాలి. మనం పప్పు అంతటిని కలుపుకోవాలన్నమాట. ఇంగు వేసాక జస్ట్ ఇంకొక టూ మినిట్స్లో మనం ఈ పప్పుని దించేసుకోబోతున్నాం.
మన పప్పు అయితే ఇలా రెడీ అయిపోయింది. మనందరికీ తెలిసిందే, ములమాకులు ఆరోగ్యానికి చాలా చాలా మంచిదని. మంచి హెల్దీ ఫుడ్ తిందాం, అందరిమీ ఆరోగ్యంగా ఉందాం. అయితే ఈ పప్పు ఇలా చేస్తే టమోటా లేకున్నా చాలామందికి పప్పులో ములమాకులు వేస్తారని టేస్ట్ లేదని విన్నాను. సో ఈ విధంగా ఒకసారి చేయండి. మా వీడియో కానీ మీకు కూడా నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మంచి సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ అందరికీ బాయ్ బాయ్.